క్రీస్తునందు ప్రియులారా, దేవుని కృప మీకు తోడై ఉండును గాక. బాప్తిస్మము అనేటటువంటిది నూతన నిబంధనలో మనకు కనబడుతుంది. పాత నిబంధనలో బాప్తిస్మము ఉందా? బాప్తిస్మము మరి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అయిన త్రియేక దేవుని యొక్క నామములో మీరు బాప్తిస్మయుడే అని యేసుక్రీస్తు ప్రభుల వారు మరి శిష్యులకు చెప్పి మరి వారిని క్రీస్తు మార్గములో నడిపించమని మరి చెప్పినట్లుగా మనం చూస్తాం. అయితే దేవుడు తన ప్రజల యొక్క విమోచన కొరకు మోషేను ఏర్పరచుకొని ఐగుప్తు దేశంలో నుండి తన ప్రజలను నడిపించిన విధానము మనందరికీ తెలిసినటువంటిదే. అయితే మరి ఈ నూతన నిబంధనలో కాకుండా పాత నిబంధనలో మరి ఈ ప్రజలందరూ బాప్తిస్మము పొందినారా అని ఒకసారి ఆలోచన చేసినట్లయితే మరి పరిశుద్ధ లేఖనము ఒక మాట మనకు సెలవిస్తూ ఉంటుంది. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 10వ అధ్యాయం మొదటి 2 వచనాల్లో చూసినట్లయితే, సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండుట నాకు ఇష్టం అదేదనగా మన పితరులందరూ మేఘము కింద నుండిరి, వారందరూ సముద్రములో నడిచిపోయిరి, అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రములోను బాప్తిస్మము పొందిరి. మరి ఇది అపోస్తుడైన పౌలు గారు ఐగుప్తు నుంచి బయలుదేరినటువంటి తన ప్రజలు ఇశ్రాయేలు ప్రజల బాప్తిస్మము కొరకు ఆయన వ్రాసినట్లుగా మనము చూస్తాము. మరి అంతేకాక ఈ ప్రజలందరూ కానానుకు నడిపించబడ్డారు. అందరూ నడిపించబడిన తర్వాత కూడా మరి వారిలో ఆ పాప జీవితము కొనసాగుతూనే ఉన్నట్లుగా మరి లేఖనము మనతో మాట్లాడుతూ ఉంటుంది. మరి దేవుడు యెహోషువ తర్వాత న్యాయాధిపతులను, మరి ఆ తర్వాత రాజులను కూడా నియమించిన తర్వాత మరి అక్కడికి కూడా మరి ప్రజల యొక్క పాపము మరి ఇంకా అధికముగానే ఉంది, కానీ వారు విమోచించబడినట్లుగా ఎక్కడ మనకు కనబడదు. మరి ఇవి వారు తప్పు చేయడమే కాక ఇశ్రాయేలు యూదా రాజ్యముగా విభజించబడి మరి అనేకమైనటువంటి దుష్కార్యాలకు తెగబడినటువంటి వారుగా ఉన్నారు. ఆనాటి ఇశ్రాయేలులే కాదు, అనేకులైనటువంటి రాజులు కూడా. యూదాలో ఉన్నటువంటి ఒక 7-8 మంది రాజులు తప్ప ఇశ్రాయేలు యూదాను పరిపాలించినటువంటి వారందరూ మరి దేవునికి విరోధముగా నడిచినటువంటి వారే. ఇశ్రాయేలు రాజ్యము క్రీస్తుపూర్వం 722వ సంవత్సరంలో అష్షూరు చేత నాశనము చేయబడింది. ఇది జరిగిన తర్వాత 136 సంవత్సరాల క్రీస్తుపూర్వం 586వ సంవత్సరంలో యూదా బబులోను చేత నాశనము చేయబడింది. బబులోను తర్వాత కాలంలో మరి ఆ సుమారు 70 సంవత్సరాల వారి బానిసత్వం నుండి వారు విడుదల పొందిన తర్వాత మరి జకరియా గ్రంథము 13వ అధ్యాయము మొదటి వచనంలో మనము చూసినట్లయితే, ఆ దినమున పాపమును అపవిత్రయు పరిహరించుటకై దావీదు సంతతి వారి కొరకు యెరూషలేము నివాసుల కొరకును ఊట ఒకటి తీయబడెను అని అక్కడ రాయబడ్డది. జకరియా గ్రంథము క్రీస్తుపూర్వం 520 518 కాలంలో వ్రాయబడి ఉండవచ్చును. కాబట్టి ఈ విధంగా మరలా తన పాపముల ప్రజల యొక్క పాపము పరిహరించుటకై మరి దావీదు సంతతి వారి కొరకు మరి అక్కడ ఊట ఒకటి తీసి వారి పాప పరిహారము కలిగించినట్లుగా చూస్తాము. కాబట్టి ఇది పాత నిబంధనలో ఉన్నటువంటి బాప్తిస్మమునకు సంబంధించినటువంటి విషయము. మరి నూతన నిబంధనలోనే కాదు, పాత నిబంధనలో కూడా ఈ లేఖన భాగము ఉన్నది అని చెప్పుట కొరకు ఈ లేఖన భాగాన్ని మనము గమనించాల్సినటువంటి వారంగా ఉన్నాము. దేవుడు మరి మంచి జ్ఞానము కృప మనందరికీ దయచేయునుగాక.